నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తెగిన కాలువ పనులు సరిచేస్తున్న ఇరిగేషన్ అధికారులను అడ్డుకున్న స్థానికులు, అధికారులు దురుసుగా ప్రవర్తిస్తున్నారని స్థానికుల మండిపోటు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండల కేంద్రంలో శాస్త్రి గారి రోడ్లో ఉన్నటువంటి చెరువు చివర కాలువ వర్షాలు వచ్చినప్పుడు తెగిపోతుంది. అలాగే గత సంవత్సరం కూడా తెగిపోయింది. దాన్ని సరిచేసేందుకు ఇరిగేషన్ అధికారులు సంఘటనా స్థలానికి వచ్చారు. స్థానికులు అడ్డుకొని ఇరిగేషన్ అధికారిని ప్రశ్నించారు. వర్షం వచ్చినప్పుడు కాలువ తెగిపోతుంది. తెగిపోవడంతో నీళ్లు ఇళ్లలోకి వస్తున్నాయి. ఒక్కసారిగా నీళ్లు రావడంతో కోళ్లు, గొర్రెలు, మేకలు కొట్టుకుపోతున్నాయి. జ్వరాలు వస్తున్నాయని, ఇళ్లలో నిల్వచడానికి కూడా చోటు ఉండట్లేదు అని మేము భయభ్రాంతులకు గురవుతున్నామని, మళ్లీ వర్షాకాలం వచ్చింది బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నామని, మాకు శాశ్వత పరిష్కారం కావాలని ఇరిగేషన్ అధికారిని అడగగా దురుసుగా దూషిస్తూ మాట్లాడుతున్నారని స్థానికులు మండిపడుతున్నారు. తెగిన ప్రతిసారి పై పైన మట్టి పోసి వెళ్తున్నారు. మేము ఎన్నిసార్లు బాధపడాలి? కాలువ తెగితే ఇల్లంతా మునిగిపోతుంది. ప్రజలంతా రోగాల బారిన పడుతున్నారు. ఖచ్చితంగా న్యాయం జరగాలి, లేకపోతే మేము కాలువ పోయనిచ్చేది లేదు అని గ్రామస్తులు కోరుతున్నారు. ఇరిగేషన్ అధికారి జేఈ నాగేంద్రని విచారణ కోరగా మేము ఎవరిని దూషించలేదు, స్థానికులు అడ్డుకున్నారు అని తెలిపారు. Reporting by S R seven T V news reporter Karam Nagendrababu.
వారు ఊ అన్నప్పుడు మాట్లాడండి.
రా రా ఎదరకురా. రోజా ఆడ నుంచి
గారు అలా మాట్లాడకూడదు.
ఇక్కడి నుంచి అక్కడికి తెగింది.
ఇక్కడ కాలువ పక్కన కాలువ పక్కన ఎందుకు
ఎంత వరద? ఆ?
అక్కడ మెయిన్ కాలువ ఎదర పుర్లు
తీసుకున్నారని అంటారండి.
ఆ?
తీపియాలా, ఇక్కడే తీపిస్తే
జేఈ గారు వేయండి.
ఆ?
అక్కడ ఎదర ఎవడు తీపిస్తారు?
వారు ఈ
ఆ?
వాళ్ళు తీపిస్తారా ఏంటి?
తాత కొద్ది కొద్ది
అయితే
ఇక్కడ తీపిస్తామేంటి?
కొనుక్కున్నారు.
ఈ
ఎక్కడ
కొని
కొద్దికి లెక్క తీపిస్తే అక్కడ ఎదర ఎవడు తీపియాలా?
ఎక్కడ అసలు పట్టించుకోవట్లేదు.
ఆ ఓట్లు వచ్చినప్పుడు గబ్బా బేట గుర్కొస్తారా?
ఆ.
ఊరికొచ్చి మీకు అవి కట్టిస్తాం మీ కట్టిస్తాం అని చెప్తారు. ఇక్కడ ఓట్లు వచ్చినప్పుడే ఓట్లు వేసుకోవటానికి గొల్లోళ్ళు గుర్తొస్తారు, లేకపోతే గుర్తురారు అసలు.
మ-
మంచిలు పోయినాయి ఏమీ తెలియదు అసలు వీళ్ళకి.
మళ్ళీ భో-
అయ్యాల అయ్యాల కలెక్టరమ్మ గారు వచ్చారు, చూసారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు వరకు ఏం మాకు ఏం న్యాయం చేశారు?
మళ్ళీ భోజనాలు భోజనాలు పెట్టిస్తున్నాను పెట్టించారు ఊళ్ళో.
భోజనాలు పెట్టిస్తాం, అవి పెట్టిస్తాం, ఇవి పెట్టిస్తున్నారు. వాళ్ళు భోజనాలకి మేము మాకు మాకు లేవు, కానీ మాకు ఓట్లు వచ్చినప్పుడే వస్తారు.
ఆ.
ఎమ్మడికి రాజకీయ నాయకులు అందరూ వచ్చారు.
ఏ- ఇప్పుడు మబ్బు పట్టిందిగా,
ఇప్పుడు ఎప్పుడు ఒక్కడు తిరిగి చూడలే మా ఇంకా. ఇవాళ కలెక్టర్ గారు వచ్చి చూసింది, ఏం న్యాయం చేసింది మాకు?
మ- మబ్బు పట్టిందిగా, అందుకనే
ఆమె చూసింది, మెసేజ్కి వచ్చి వెళ్ళిపోయింది ఆమె, అంతే. మాకు చేసింది న్యాయం ఏమీ లేదు. ఈసారి ఎవడొస్తారో చూస్తాం, చూసాక అప్పుడు ఆడి సంగతి
ఎప్పటికప్పుడు చేయడం కాదు, మాకు శాశ్వత పరిష్కారం కావాలని చెప్పండి.
అసలు మట్టి పోయటానికి లేదండి.
చేస్తాం. మాకు ఈ రోడ్డు దాటి ఎవడొస్తారో చూస్తాం, చూసాక అప్పుడు మాట్లాడతాం మాకు.
రేపొద్దున పిల్లలు చేస్తే ఇక్కడే పోకుంటాం. ఎవరు వస్తారో పైనుంచి ఏడే పోకుంటాం.
అయ్యా ఇల్లు.
గొర్రెలు పదిహేను గొర్రెలు పోతుంటే వీళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు, ఏమైనా తెస్తారు? వర్షం వచ్చినప్పుడల్లా కట్ట తెగినప్పుడల్లా మా నాన్నగారు ఉన్నంతసేపు మా నాన్నగారు భోజనాలు పెట్టారు, అటుపై నేను పెట్టాల్సి వస్తుంది. నేను పెట్టినందుకు కాదు, శాశ్వత పరిష్కారం ఇక్కడ కావాలి. నిరక్షరాస్యులని ముందుగా దూషించినటువంటి జేఈ గారు క్షమాపణ చెప్పాలి వీళ్ళకి. శాశ్వత పరిష్కారం కావాలి. వారు బెదిరిస్తున్నారు, నిరక్షరాస్యులను పట్టుకుని బెదిరిస్తున్నారు. అచ్చమ్మ నువ్వు మాట్లాడు.